క్రిస్మస్ పాపకు హోసన్న యనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్న యనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రాగంబులు, గుడి గంటల గజ్జల శబ్దంబులు. కిన్నెర వీణల రాగంబులు, గుడి గంటల గజ్జల శబ్దంబులు. మనమెల్లుదమా జొల పాడుదమా, మనమెల్లుదమా జొల పాడుదమా, మన ప్రభుతో కూడి ఆడుదమా, మన ప్రభుతో కూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్న యనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమును విడచిన బాలుడు పశుశాలలో పుట్టెను ఈ రాత్రిలో. పరమును విడచిన బాలుడు పశుశాలలో పుట్టెను ఈ రాత్రిలో. మహానందముతో పొంగుచును, మహానందముతో పొంగుచును, మన ప్రభువుతో కూడి ఆడుదమా, మన ప్రభువుతో కూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్న యనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్న యనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా.